హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా పచ్చడి పెట్టచ్చండి. రోల్లో దంచుకుని ఇలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేయొచ్చు. చాలా బాగా వస్తుందండి. ఇది రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులన్నా ఉంటుందండి. ఇది టిఫిన్లోకి అన్నంలోకి చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, మీరే అంతమాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసి లైట్గా వేపుకోవాలి. ఇలా వేపుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక పావు కిలో నూనె వరకు వేసుకోవాలండి. ఇంట్లో ఉన్న నూనె వాడుకోవచ్చు, నేనైతే పప్పు నూనె వేస్తున్నాను. ఇలా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపులండి. ఇష్టముంటే పచ్చి శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా నూనె కాగిన తర్వాత ఆవాలు వేసానండి. ఇవి కొద్దిగా చిట్టపట్టమన్న తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇలా వేసుకుని ఇది వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇష్టముంటే నేను చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇలా వేసి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ తొక్క వలిసేసి ఈ విధంగా స్టవ్ ఆపేసుకోవాలండి. మనం మామిడికాయలు వేసినప్పుడు మరొకసారి వెలిగించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్నాం కదా మెంతులు ఆవాలని, ఇది రోల్లో వేసి మెత్తగా పొడి చేసుకోవాలన్నమాట. ఇలా పొడి చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి తడి లేకుండా కడిగి ఆరబెట్టానండి. నేను మూడు కాయలు తీసుకున్నాను. రెండు కాయలే కట్ చేశాను, ఒక కాయ కట్ చేయలేదు. రెండు కాయలు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తడి లేకుండా చూసుకుంటే పచ్చడి ఎన్ని రోజులన్నా బాగుంటుందండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చండి. రోల్ రోల్లో వేసి దంచుతాం కదా, ఏ విధంగా అన్నా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు కాయలు కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఈసారి రెండు కాయలకి ఇన్ని ముక్కలు వచ్చాయండి. నేను కారం కోసం దీన్ని కొలుస్తాను, లేదంటే మీరు ఉజ్జాయింపుగా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలు ఒక కప్పు ఇవ్వాయండి నాకు.
కారం కోసం కొలుస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఉజ్జాయింపుగా కూడా వేసేసుకోవచ్చు, అప్పటికప్పుడే కాబట్టి. ఒక కప్పు అయింది కదా. ఇప్పుడు ఇవి రోల్లో వేసుకుని కచ్చబచ్చగా దంచుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి. ఈ కింద కచ్చి పెడుతున్నాను, సౌండ్ రాకుండా ఉంటుందని. ఇలా కచ్చబచ్చగా దంచేసుకోవాలన్నమాట. ఎన్ని రకాల పచ్చళ్ళు మోడల్గా పెట్టొచ్చండి, ఈజీగా పెట్టుకోవచ్చు ఎవరైనా సరే. మరీ అంత పేస్ట్ లాగా అవసరం లేదండి. కచ్చబచ్చగా చూసారా, ఈ విధంగా ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇది దంచుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మిగిలిన ముక్కలు కూడా అదే విధంగా కచ్చబచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో కప్పు ముక్కలు అవ్వాయి కదండి, దీనికి అరకప్పు కారం సరిపోతుంది కరెక్ట్గా. బాగా పుల్లగా ఉన్నదనుకోండి ఇంకో రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు ఉప్పు, అరకప్పు కారం, పావు కప్పు ఉప్పు, ఇది దంచుకున్న పౌడర్ ఒక స్పూను, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పెట్టి చూడండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. తడి తగలకుండా ఉంటే ఎన్ని రోజులన్నా ఉంటుందండి. అలా కారం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు ఒకసారి స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి కారం కలుపుకున్న మామిడికాయ ముక్కలు వేసేసి ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయండి. అంతేనండి. చూసారా, ఒకవేళ నూనె కానీ తక్కువైంది అనుకోండి, ఇంకాస్త కొద్దిగా నూనె పోయండి. నేనైతే మీరు స్టవ్ వెలిగించకపోయినా పర్వాలేదండి, నేనైతే స్టవ్ వెలిగించి కొద్దిగా బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని నూనె సరిపోకపోతే కొంచెం వేసుకున్నానండి. ఇలా వేసుకుని నూనె వేసుకుని మరొకసారి కలుపుకుని బాగా స్టవ్ ఆపేయండి వెంటనే. ఎక్కువ ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదండి. నేనైతే ఒక్క క్షణం ఇలా కలిపి అంతే స్టవ్ ఆపేసాను. మామూలు పచ్చిగా కూడా కలిపేసుకోవచ్చు, ఇలా కూడా కలపచ్చండి, చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.